కాంగ్రెస్ వాళ్ళు మల్లయ్యకు, తీన్మార్ మల్లయ్యకు, దొంగ మల్లయ్యకు, బోకర్ మల్లయ్యకు అసలు ఎందుకు టికెట్ ఇచ్చిర్రు? ఈ తీన్మార్ మల్లయ్యకు టికెట్ ఇవ్వడం వల్ల కాంగ్రెస్ అనేది పక్కా ఓడిపోతుంది. నిరుద్యోగులలో మోసం చేసిన వాళ్ళు, పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళు మోసం చేసిన దానికన్నా కూడా తీన్మార్ మల్లయ్య నిరుద్యోగులు కాదు, యావత్ తెలంగాణ సమాజాన్ని మోసం చేసిండు. ఒక వాదాలను బొందపెట్టడానికి ప్రయత్నం చేసిండు. అంత ఘోరమైన వాడికి అసలు కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు టికెట్ ఇచ్చారు? కాంగ్రెస్ నాయకులారా ఒక్కసారి ఆలోచించుకోరు. తీన్మార్ మల్లయ్య కాకుండా బక్కా జడ్సన్ అన్నకి ఇస్తే బాగుంటుంది. సరే, బక్కా జడ్సన్ అన్న పార్టీలోకి వెళ్ళి మీరు బహిష్కరించారు. కానీ కాంగ్రెస్లో కట్టర్ కాంగ్రెస్ ఉన్నటువంటి వాళ్ళు, కట్టర్ కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ అంటే ఒక ప్రజాస్వామ్యము, కాంగ్రెస్ అంటే సామ్యవాదము, బీదల పట్ల ఒక సానుకూలతతోటి ఉండేది, బీదల పట్ల కరుణాదయతోటి ఉండేటటువంటి వాళ్ళు. మనము వాళ్ళకు ఏదన్నా చేయాలి, వాళ్ళను ఒక సమసమాజంలో కలపాలి, ఆర్థిక అసమానతలు ఉండొద్దని చేసేటటువంటిది కాంగ్రెస్ యొక్క సిద్ధాంతం. అది కట్టుబడి ఉండేటోళ్ళు కట్టర్ కాంగ్రెస్ వాదులు. అలాంటి వాళ్ళల్లో హనుమంత్, మన హనుమంత్ అన్న ఉన్నాడు. మనకు పోతే మళ్ళీ మా నల్లగొండ జిల్లాలోనే ఉన్నటువంటి రామరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ వచ్చేస్తే మనకు జీవన్ రెడ్డి సార్ అంటే ఆయనకు ఎంపీ ఇచ్చిర్రు. ఇప్పుడు చిన్నారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారు. ఇట్లా చాలా ఒక ఏడెనిమిది మంది ఒక పాత తరం వాళ్ళు. ఇప్పుడు వాళ్ళకు మనకు ఒక మూడు జనరేషన్ల గ్యాప్ వస్తుంది. ఒకటి కొంతమందికి ఒకటి రెండు జనరేషన్ల గ్యాప్ వస్తాయి. అలాంటి వాళ్ళు మర్రి చెన్నారెడ్డితోటి అలా గొప్ప గొప్ప వాళ్ళతోటి రాజకీయం చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దామోదర్ రెడ్డి గారు ఉన్నారు, మా సూర్యాపేటలో ఉన్నారు. ఈయన గురించి తెలియనిది ఏంటంటే చాలా మందికి తెలియని విషయం, ఈయన కాకతీయ యూనివర్సిటీలో పీజీ చేసిన వెంటనే ఢిల్లీకి వెళ్ళి ఆ రోజు రావూస్ యూనివర్ రావూస్ ఇన్స్టిట్యూట్లో వన్ ఇయర్ సివిల్స్ కోచింగ్ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తి. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఫస్ట్ టికెట్ ఇస్తే గెలిచిండు. అప్పటి నుండి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిండు, రెండు సార్లు మినిస్టర్గా చేసిండు. ఈ దామోదర్ రెడ్డి గారు ఎట్లా ఉన్నారా అంటే కాంగ్రెస్ కట్టుబడి ఉన్నటువంటి వ్యక్తి. నా ఆయనకు మూడోసారి కాంగ్రెస్ నుంచి టికెట్ ఇవ్వనప్పుడు, ఆ రోజు ఉన్నటువంటి కొన్ని ఈక్వేషన్ల టికెట్ ఇవ్వనప్పుడు, ఆయన ప్రజా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసినప్పుడు గెలిచినప్పుడు ఆయన ఎక్కడ కూడా కాంగ్రెస్కు వ్యతిరేకమని చెప్పలేదు. అట్లా గెలిచి గెలిచి విన్ను కాగానే ఆర్వ మీరు విన్ అయ్యారని చెప్పగానే బయటకు వచ్చినప్పుడు కూడా మీరు ఏంటంటే నేను కాంగ్రెస్ నుంచి బయటికి పోలేదు, కాంగ్రెస్నే కాంగ్రెస్ వ్యక్తిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఎందుకు ఇవ్వలేదు? అలాంటి వ్యక్తికి ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఇలాంటి వాళ్ళు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, ఈయన ఎట్లా అంటే అధిష్టానానికి అత్యంత దగ్గరగా ఉండేటటువంటి వాళ్ళు, ఇక్కడ ఎవరికి బెదరకుండా ఉండేటటువంటి వాళ్ళు. ఈరోజు రేవంత్ రెడ్డికైనా మనం చేయాల్సింది ఇట్లా కాదు అట్లా, మన కాంగ్రెస్ యొక్క విధానం ఏంది, మన కాంగ్రెస్ యొక్క కాన్స్టిట్యూషన్ ఏంది, ఇలా చేయమని అవసరమైతే రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా బల్లగుద్ది మీరు చేసే విధానాలలో తప్పున్నాయని చెప్పేటటువంటి ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి. ఇక్కడ ఇనకున్న అధిష్టానానికి తీసుకొని పోయి మనం ఇట్లా ఇచ్చిన హామీలు ఏంది, నిరుద్యోగులకు ఏమి ఇచ్చినాము, నిరుద్యోగులకు మన మేనిఫెస్టోలో ఏం పెట్టి చెప్పినాము, రెండు లక్షల ఉద్యోగాలను ఎట్లా చెప్పినాము, అవి ఎందుకు ఫిల్ చేయట్లేము, అక్కడి నుంచి వస్తున్న వ్యతిరేకత ఏంది, పది సంవత్సరాలలో కేసీఆర్ వీళ్ళని ఎట్లా మోసం చేసిండు అని చెప్పగలిగే వ్యక్తి, ఈ అందరినీ కూడా కోఆర్డినేట్ చేసేటటువంటి వ్యక్తి, పార్టీని ముందుకు నడిపించేటటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తికి ఇవ్వలేదు. అలాంటి వ్యక్తులను ఎవరికి ఇవ్వకుండా ఈ బోకర్ మల్లిగాడు జోక్ జోకేటోడు అందరిని సమాజాన్ని అడ్డుదోవ పట్టించేటటువంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. దయచేసి ఆలోచించండి.
కాంగ్రెస్ వాదులారా, మీ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కంకణం కట్టుకొని పనిచేసినటువంటి వ్యక్తి బక్కా జడ్సన్ అన్న. బక్కా జడ్సన్ అన్నకి ఇయ్యలేదు, ఇలాంటి వ్యక్తులకు ఇయ్యలేదు. ఇలాంటి మల్లయ్య వస్తే ఈ కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టడంలో మొదట్లో మొట్టమొదటగా ఉంటాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, బీసీ వాదం అంటాడు, అన్నీ అంటాడు. చూడండి దామోదర్ రెడ్డి గారు ఈయన ఇంత పనులు చేసుకున్నా కానీ చెప్పుకోలేకపోతే ఈయన గెలిచ గెలిచడం గురించి మేము ఎంత కష్టపడ్డామంటే ఈయన చాలా చేసుకోలేదు. ఇక్కడ ఈ వ్యక్తి ఎన్ని విషయాలలో చే చేసుకోలేకపోయిందంటే చేసుకోపోకపోవడం వల్ల కార్యకర్తలు నమ్ముకొని ఇన్నిసార్లు గెలిచినటువంటి వ్యక్తికి అందరూ నెగిటివ్ చేస్తుంటే మేము ఏం చెప్పినామంటే ఆ రోజు అక్కడ వచ్చినటువంటి ఫ్లేవర్ ఇవన్నీ విషయాలలో చాలా నెగిటివిటీ తీసుకొచ్చి ఈయనకు అపవాదు అంటగడుతుంటే మేము దామోదర్ రెడ్డి గారు టూ పాయింట్ ఓ అని చెప్పేసి ఇవాళ ప్రజా దర్బార్ ఉంటుంది, విజయ హైదరాబాద్ మనకు గద్వాలకి ఇక్కడ మనకు వనపర్తికి రైల్వే లైన్ వస్తుంది అని చెప్పి డోర్నకల్లు రైల్వే లైన్ వస్తుంది, సిక్స్ లైనర్స్ వస్తుందని మీ నేను చేసి తయారు చేసి పెట్టినటువంటిది ఆ రోజు సోషల్ మీడియాలో. ఇప్పుడు వచ్చిందా రాలేదా? ప్రజా దర్బార్ ఉంటుందని చెప్పిన దామోదర్ రెడ్డి గారు ఇప్పటికి ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాడు. ప్రజా దర్బార్కు రోజు వేల మంది వస్తున్నారు, ప్రజా దర్బార్లో రిజిస్ట్రేషన్ చేసుకొని పోతున్నారు, పనులు కూడా అవుతున్నాయి. దామోదర్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఎంత కట్టరవాది అంటే ఆయన ఆస్తులు అమ్ముకొని రాజకీయం కొరకు ఆస్తులు అమ్ముకొని పోయిండని చెప్పినాం. ఇక్కడున్న జగదీశ్వర్ రెడ్డి ఆస్తులు కూడా పెట్టుకున్నాను కూడా మేమే చేసినటువంటిది. ఇట్లా చేసినటువంటి వాళ్ళ సోషల్ మీడియా మమ్మల్ని తీసుకుపోలే, మమ్మల్ని నిరుద్యోగులు మమ్మల్ని కానాలి కానీ కట్పే ఉట్టిగా ఫార్వర్డ్ మెసేజ్లు కలిసేటోళ్ళతో ఇక్కడ నిన్న ఫైవ్ స్టార్ హోటల్లో మీటింగ్ పెట్టిర్రు. మేమేమంటున్నామంటే ఇలాంటి వ్యక్తులకు ఇవ్వలేదు, పార్టీ కొరకు రెండు కాళ్ళు లేనటువంటి వ్యక్తి, కష్టపడ్డ వ్యక్తికి కూడా ఈరోజు టికెట్ ఇవ్వలేదు. మీరు కాంగ్రెస్ వాళ్ళు ఆలోచించండి, ఖచ్చితంగా మల్లయ్యకేయకుండా కాంగ్రెస్ నిలబెడుతున్నటువంటి వాళ్ళు, కాంగ్రెస్కి ఎన్నెముక లెక్క ఉన్నటువంటి వాళ్ళకే ఓటేయండి. దయచేసి కాంగ్రెస్ వాదుల్లారా, నిజంగా కాంగ్రెస్ను బతికించుకోవాలనుకునేటటువంటి వాదుల్లారా, మీరు ఖచ్చితంగా బక్కా జడ్సన్ అన్న ఫస్ట్ ప్రయారిటీ వేయండి. ఒకవేళ ఇన్ కేసులో మీరు కొంతమంది వేయలేకపోతే, పార్టీ నిర్ణయాలతోటి కొంతమంది కూడా మీరు వేయలేకపోతే మీ ఆత్మ ఘోషిస్తుంది. అప్పటికైనా కూడా మీరు సెకండ్ ప్రయారిటీ బక్కా జడ్సన్ అన్నకేయండి. జడ్సన్ అన్న గెలుపులో కాంగ్రెస్ వాళ్ళు ఉండాలి. బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చెప్తున్నాం, బీఆర్ఎస్ వాళ్ళ మీ ప్రజాస్వామ్యాన్ని బతికించాలంటే ప్రతిపక్షం ఉండాలి. ఈ రోజు బక్కా జడ్సన్ అన్న ఒక ప్రధాన ప్రతిపక్షంగా వ్యక్తిగా ఆ రోజు మీకు ఉన్నాడు, ఈరోజు కాంగ్రెస్కి కూడా ఉంటున్నాడు. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా జడ్సన్ అన్న గెలుపులో కృషి ఉండాలి. మీ కట్టర్ బీఆర్ఎస్ ఓట్లలో కూడా అన్నకు సెకండ్ ప్రయారిటీ ఖచ్చితంగా వేయాలి. బీజేపీ నాయకులారా, మీరు ఏదైతే చెప్తున్నారో అవినీతి లేని సమాజము, ఒక ట్రాన్స్పరెంట్ పారదర్శకతగా ఉండేటటువంటి సమాజం కావాలని మీరు అనుకుంటున్నారో, కరప్షన్ మీదనే మీరు యాంటీ కరప్షన్ మీదనే వచ్చారు, కరప్షన్ ఉండొద్దనే మీరు అధికారంలోకి వచ్చారు. అలాంటి కరప్షన్ మీద ఫైట్ చేస్తున్న బక్కా జడ్సన్ అన్నకు మీరు కట్టర్ బీఆర్ఎస్ వాళ్ళు అందరూ కూడా మీ దాంట్లో ఖచ్చితంగా అన్నకు సెకండ్ ప్రయారిటీ ఉండాలి. బక్కా జడ్సన్ అన్నకు కట్టర్ కాంగ్రెస్, కట్టర్ బీఆర్ఎస్, కట్టర్ బీజేపీ వాళ్ళు మీ ప్రతి బ్యాలెట్లో సెకండ్ ప్రయారిటీ జడ్సన్ అన్న కేపీయాలి. జడ్సన్ అన్న గెలుపులో మీ భాగస్వామ్యం ఉండాలి అని కోరు కోరుకోవడం జరుగుతుంది. ఈ తీన్మార్ మల్లిగాడు అనే వ్యక్తి కరోనా వైరస్ కన్నా, ఎయిడ్స్ వైరస్ కన్నా డేంజర్ గాడు. వీడు వస్తే మాత్రం తెలంగాణ సమాజాన్ని, యువతను మొత్తం పక్కతో పట్టిస్తాడు. వానికి ఈరోజు సోషల్ మీడియాలో ఎంత దరిద్రంగా మాట్లాడుతుండంటే, నన్ను గెలిపిస్తే కౌన్సిల్కి పోతా, లేదంటే శ్మశాన వాటికకు పోతా అని చెప్తున్నటువంటి ఒక మూర్ఖుడు ఈ తీన్మార్ మల్లయ్య. చూడు, ఇగో ఇంత బ్లాక్ మెయిలా, ఎమోషనల్ బ్లాక్ మెయిలా. ఈ బ్లాక్ మెయిలర్ కానీ మీరు ఖచ్చితంగా ఒడగొట్టాలి. ఈ బ్లాక్ మెయిలర్కి డిపాజిట్ కూడా రావద్దు. ఈ తెలంగాణ సమాజానికి ఒకప్పుడు అంగిలాగ సిద్ధాంతంతో వచ్చిన వాడిని అంగిలాగ ఊడగొట్టి పక్కకు పంపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిరుద్యోగులారా ఏకంగా అండి, కట్టర్ కాంగ్రెస్ నాయకులారా, కట్టర్ బీఆర్ఎస్ నాయకులారా, కట్టర్ బీజేపీ నాయకులారా, మీ ప్రతి బ్యాలెట్లో సెకండ్ ప్రయారిటీ ఓటు అన్నకుండాలే. సాధ్యమైతే మీ ఆత్మ మీకు చెప్పుద్ది, ఫస్ట్ ప్రయారిటీ వేయడానికి ప్రయత్నించామని వేడుకోవడం జరుగుతుంది. జై తెలంగాణ అమర వీరులు, జోహార్ తెలంగాణ.